తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ఆదరణ పొందిన కార్యక్రమాలలో ఒకటి BiggBossTelugu అని ఎవరూ ఖండించలేరు. కొద్ది రోజుల క్రితమే కొత్త సీజన్ ప్రారంభమైంది. మొదటి వారంలోనే ShrastiVerma ఎలిమినేట్ అయ్యింది. ప్రస్తుతం BiggBossTelugu తొమ్మిది రెండవ వారం కొనసాగుతోంది. Nominations జరుగుతున్నాయి. నామినేట్ అయినవారి జాబితా ఈరోజు రాత్రి ఎపిసోడ్లో బయటపడనుంది. ఇంట్లో ఎక్కువ శ్రద్ధను ఆకర్షిస్తున్న కంటెస్టెంట్ ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, ThanujaPuttaswamy. ఈ సీజన్లో ఆమె అత్యంత చర్చనీయాంశంగా మారింది. ఇంట్లో ఆటను ఎలా ఆడాలో, ఎలా హ్యాండిల్ చేయాలో తనుజ చూపిస్తున్న తీరు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంటోంది. ఇతర కంటెస్టెంట్ల గురించి నెగటివిటీ వ్యాప్తి చేయకుండా ధైర్యంగా తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఎవరైనా రెచ్చగొట్టినా ప్రశాంతంగా ఉండగలగడం జేజీ ప్రత్యేకత. ఇంట్లో తనుజ ప్రదర్శిస్తున్న ఈ ధోరణి ఆమెకు మంచి అభిమానులను సంపాదించింది. ఆమె ముదు స్వభావం, అద్భుతమైన సమతౌల్యం కోసం ప్రేక్షకులు సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తున్నారు.